హాయ్ అందరికీ, welcome back to my channel. ముందు భాగాలు ఎవరైనా చదవకపోతే ఒకసారి చదవండి ఫ్రెండ్స్. వర్షం కురిసిన రాత్రి part three అనమాట. కథలో కొంచెం లెందీనెస్ పెంచడానికి, ఎక్కువ భాగాలు రావడానికి కథనైతే మనం కొంచెం పొడిగించడానికి మార్పులు చేర్పులు అయితే చేశానన్నమాట. మన రైటర్ గారి కథనే మార్చి పడేశాను. రైటర్ గారికి కూడా చెప్పాను అనమాట. థర్డ్ పార్ట్లోకి అయితే వెళ్ళిపోదాం. రోహన్ శిశిర ఇద్దరు ఫుల్ జోష్లో అయితే ఉంటారు. ఇక శిశిర అయితే పెన్ తీసుకొని పరిగెత్తుకుంటూ అయితే వెళ్ళిపోతుంది. ఇక ఆ పెన్నే రోహన్గా ఊహించుకొని ముద్దులు అయితే పెట్టి మురిసిపోతూ ఉంటుంది. ఇక్కడ మన రోహన్ కూడా మామూలుగా అయితే జోష్లో లేడు. కార్ అయితే రోడ్డు మీద కాకుండా గాల్లో డ్రైవ్ చేస్తున్నంత ఫాస్ట్గా దూసుకెళ్తూ అదొక మంచి హ్యాపీనెస్ లాగా ఫీల్ అయిపోతూ ఉంటాడనమాట. ఇక రూమ్కి వెళ్ళి వెళ్ళగానే ఇక రఘుని పట్టుకొని ఎత్తుకొని ఒరే మామ అని చెప్పేసి ఇలా తిప్పుతూ ఉంటాడనమాట. రఘుకి ఏం అర్థం కాక ఏమైందిరా, ఏమైందో చెప్పరా అంటూ ఇక ఆశ్చర్యంగా అయితే అడుగుతూ ఉంటాడు. ఇక రోహన్ అయితే జరిగిందంతా పోసగుచ్చినట్టు చెప్తాడనమాట. ఇక దాంతో రఘు అయితే అరే రోహన్ నువ్వు కేకరా చింపేశావు, చెల్లి శిశిరిని పడేసావురా అని చెప్పేసి ఎలాగైనా గ్రేట్ రా, మన మగాళ్ళ పరువు నిలబెట్టావురా అన్నట్లుగా అయితే చెప్తాడు. అరే ఈ సందర్భంగా మనం పార్టీ చేసుకుని తీరాల్సిందే అని చెప్పేసి ఒక మంచి ఊపు సాంగ్కి అంటే మాస్ సాంగ్కి ఇద్దరు డాన్స్ వేస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ స్టెప్స్ అయితే వేసి ఇక నైట్ అంతా ఫుల్ పార్టీ మూడ్లో అయితే ఉంటారు. ఇలా ఉండేసరికి శిశిరికి కాల్ చేయడం అయితే రోహన్ మర్చిపోతాడు ఇక పార్టీలో పడి. ఇక్కడ శిశిరనేమో ఇంకా కాల్ చేయలేదు, ఇంటికి వెళ్ళిపోయి ఉంటాడా, తన నంబర్ అయితే తీసుకోలేదు అని చెప్పేసి అనేసి ఇక నిద్రపోకుండా వెయిట్ చేస్తూ రోహన్ ఇంకా కాల్ చేయట్లేదే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇలా అనేసరికి అక్కడేమో ఆయనేమో పార్టీ మూడ్లో అయితే ఉంటాడు. ఇక తన గురించి ఆలోచిస్తూ ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటుంది, తన గురించి అంతా చెప్పాలి అని, ఇక తన కలలు అవన్నీ చెప్పాలని. ఆల్రెడీ నైట్ అంతా ఇక వర్షంలో తడిచింది కదా, ఇక ఆ నైట్ మొత్తం మెలుగుగా ఉండడంతో నిద్రపోకుండా ఇక నెక్స్ట్ డేకి శిశిరికి హెల్త్ అయితే బాగోదు. ఇక అలానే అయితే పడుకొని ఉంటుంది, లేవదనమాట, కొంచెం బాగోక హెల్త్. ఇక దాంతో ఆ రోజైతే ఏమవుతుందంటే శిశిర వాళ్ళ ఇంట్లో తను ఒక్కటే ఉంటుంది. అప్పుడు మన రోహన్ వచ్చేసరికి కారణం ఏంటంటే శిశిర వాళ్ళ అమ్మ నాన్న రిలేటివ్స్ మ్యారేజ్ ఉంటే వెళ్తారనమాట. తను కూడా రెడీ అవుతుంది, అందుకనే శారీ కట్టుకొని ముస్తాబాయి ఉంటుంది. వెళ్ళడానికి సిద్ధంగా ఉన్న టైంలో లాస్ట్ మినిట్లో శిశిర్కి కాల్ వస్తుందన్నమాట.
అంటే ఆన్లైన్లోనే ఇంటర్వ్యూస్ ఉంటాయి కదా, ఇక తన జాబ్ పర్పస్ మీద అయితే వెయిట్ చేస్తూ ఉంటుంది ఇక ఆన్లైన్లోనే. ఇక దాంతో సారీ అమ్మా మీరు వెళ్ళిరండి అని చెప్పేసి మమ్మీ డాడీని అయితే మ్యారేజ్కి పంపిస్తుంది. తినైతే ఇక ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవుతూ ఉంటుంది. ఇక అంతే. ఇక వాళ్ళ అమ్మ నాన్న వెళ్ళేటప్పుడే చెప్తారు, నైట్ కదా పెళ్ళి, మార్నింగ్కి వచ్చేసేస్తాము, లేట్ అవుతుందేమో, నువ్వు జాగ్రత్తగా ఉండు, తలుపులేం తీయొద్దు అని మొత్తం జాగ్రత్తలు అయితే చెప్తారు. ఇక వాళ్ళు వెళ్ళాక శిశిర ఇక ల్యాప్ ల్యాపీ ముందు కూర్చొని ఇంటర్వ్యూకి అయితే అటెండ్ చేస్తుంది శారీలోనే. బట్ జాబ్ అయితే కన్ఫర్మ్ అవ్వదు, కానీ ఇక ఇంటర్వ్యూలో అయితే ఓకే చేస్తారు. యూఎస్లో చేయాలి అనేసి తను జాబ్ అనుకుంటూ ఉంటుంది. పెండింగ్ లిస్ట్లో అయితే పెడతారనమాట. సర్లే అని చెప్పేసి ఇక ఇక తర్వాత అట్లానే ఉంటుంది. తన ఫ్రెండ్స్తో అలా మాట్లాడుతూ ఉంటాం. కానీ ఇంకా వర్షం అది పడడంతో ఇక మనకు తెలుసుగా, ఇక వర్షం పడడం, మన హీరో రావడం, ఆ తర్వాత జరిగిందంతా మనందరికీ అయితే తెలిసిందే కదా. ఇక్కడ రోహన్ బాబు అయితే మార్నింగ్ నైన్ అయితే అవుతూ ఉంటుంది, అయినా లేవడనమాట. కాల్స్ మీద కాల్స్ అయితే వస్తాయి. నిన్న మొన్న అయితే ఏం చెప్పాడు, ప్రాజెక్ట్ ఇన్ టైంలో కంప్లీట్ చేయాలని చెప్పాడు కదా, కానీ ఏం జరుగుతుంది ఇక్కడ ఇలా. ఇక ప్రాజెక్ట్ వర్క్ గురించి ఇక రేణు అయితే కాల్ చేస్తుంది, సార్ మీరు ఎక్కడున్నారు అనేసి ఇక వాయిస్ మెసేజ్లు ఇవన్నీ పెడుతూ ఉంటే, ఇక లాస్ట్ వీక్ లాస్ట్ వన్ వీక్లో మీరు ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలని చెప్పారు, అసలు మీరు చెక్ సైన్ చేయాల్సిన ఫైల్స్ అయితే చాలా ఉన్నాయి, చెక్ చేయాల్సినవి కూడా ఉన్నాయి, ఎక్కడున్నారు ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక లాస్ట్ మినిట్లో తను కాల్ అటెండ్ చేసి వచ్చేసేస్తున్నానని చెప్పేసి హడావిడి హడావిడిగా రెడీ అయిపోయి ఏంటి ఇట్లా అయిపోయిందా అని చెప్పేసి అనుకుంటూ వెళ్ళిపోతాడనమాట. ఇక తనకు గుర్తొస్తుంది డ్రైవ్ చేస్తున్నప్పుడు తన చేతి మీద నంబర్లు అయితే మొత్తం నంబర్లు పోయి మొదటి నాలుగు నంబర్లు మాత్రమే మిగిలి ఉంటాయి అన్నమాట. అయ్యో తన నంబర్ పోయిందే అని చెప్పేసి అనుకుంటూ, అయినా ఇల్లు తెలుసు కదా మనకి, ఇంటికి వెళ్ళిపోదాము, ఆ నంబర్తో పని ఏముంది తర్వాత చూసుకోవచ్చు అని ఇక వర్క్లో మునిగిపోతాడనమాట. ఇక్కడ శిశిర పేరెంట్స్ అయితే మార్నింగ్ ఇంటికి అయితే వస్తారు. ఇక దాంతో ఇక రాగానే శిశిర నిద్రపోతూ ఉంటుంది కదా, లేవదు కదా, ఏంటి ఇంకా లేవలేదని చెప్పేసి వెళ్ళి చూస్తే కొంచెం జ్వరంగా అయితే ఉంటుంది. వెళ్ళేటప్పుడు బాగానే ఉన్నావుగా, ఏమైంది, నైట్ నైట్కి ఇలా ఎందుకయింది అని చెప్పి ఏం అర్థం కాకుండా వాళ్ళు కూడా ఏ అడుగుతారు కానీ ఏమి చెప్పదనమాట. ఇక ఈయనైతే మన రోహన్ బాబు అయితే వర్క్లో బిజీ అయిపోతాడు. టూ డేస్ అవుతుంది రోహన్ అయితే కాల్ చేయడు, పాడు చేయడు. ఇక్కడ శిశిర అయితే బాగా బాధపడిపోతూ ఉంటుంది. మన పరిచయానికి ఏం పేరు పెట్టాలో తెలియట్లేదు, ఎక్కడున్నావు రోహన్, నేను గుర్తులేనా, వెంటనే కాల్ చేస్తానన్నావు అని చెప్పేసి తినైతే కొంచెం ప్రేమలా ఫీల్ అయిపోయి ఏడుస్తున్నట్టు ఉంటుంది. ఇక ఆయన ఆఫీస్ అడ్రస్ చెప్పాడుగా ఆ రోజు, నాకు ఐడెంటిటీ కార్డు కూడా చూపించాడు కదా, అక్కడికి వెళ్తే తెలిసిపోయిద్ది కదా అని చెప్పేసి ఒకరోజు ఏం చేస్తుందంటే ఇక వెళ్తుందనమాట శిశిర అక్కడికి. ఆ రిసెప్షన్ దగ్గరకు వెళ్ళి అడుగుదాం అని చెప్పేసి వెళ్తే ఇక అప్పుడు అక్కడ కావ్య రేణు అయితే ఉంటారు. ఇక శిశిర కొంచెం బెట్టుగా అంటే కొంచెం భయంగా బెడుగ్గా వెళ్ళి అలా అంతా చూస్తూ ఉంటే ఇక రేణు వెళ్ళి ఎవరు కావాలి మ్యామ్ అనేసి అడుగుతూ ఉంటే ఇక వాళ్ళని అడిగితే చెప్తారు కదలే అని చెప్పేసి ఇక రోహన్ అని ఇక్కడ జాబ్ చేస్తారు అని చెప్పేసి ఇక తనది మొత్తం చెప్తూ ఉంటుంది. ఇక చెప్తే కావాలని చెప్పేసి ఇక రేణు అలాంటి వాళ్ళు ఇక్కడ ఎవరు లేరే అని చెప్పేసి అంటుంది. ఇదే అడ్రస్ చెప్పారే, ఈ కంపెనీలోనే వర్క్ చేస్తున్నానని చెప్పారే అని చెప్పేసి ప్రాజెక్ట్ మేనేజర్ అని ఇలా మొత్తం చెప్పుకొస్తూ ఉంటుంది. ఇక దాంతో రేణు అయితే ఇలాంటి వాళ్ళు అయితే ఇక్కడ ఎవరు లేరు అని చెప్పేసి, అయినా మీరేమవుతారు అతనికి అని చెప్పేసి అడుగుతుంది. జస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పి శిశిర అయితే అంటుందన్నమాట. సారీ మేడం ఇక్కడ ఎవరు లేరు అలాంటి వాళ్ళు అని చెప్పి, ఇలా అంటే ఫేక్ ఐడి కార్డ్స్ చూపించి చాలామంది మోసం చేస్తూ ఉంటారు జాగ్రత్త అని చెప్పేసి అంటే, కాదు ఐడి కార్డు కూడా చూపించాడే అని చెప్పేసి ఏమై ఉండిద్దా అని ఇక వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక్కడ రోహన్ అయితే ప్రాజెక్ట్ పని మీద పది రోజులు ఫుల్ బిజీ అయితే అవుతాడు. ఎందుకంటే ఇంకా ఇన్ టైంలో కంప్లీట్ చేయాలని చెప్పాడు కదా. ఇక శిశిర్ గుర్తొచ్చినా టైం దొరకదు, ఇంటికి వెళ్ళి కలవాలి అన్నా కానీ అసలు ఆ టైం అయితే కలవదనమాట అసలు. ఇక రేణునైతే కావ్య అడుగుతుంది, ఎందుకే అమ్మాయికి అలా చెప్పావు, రోహన్ మన సార్ కదా అబద్ధం ఎందుకు చెప్పావు అనేసి అడుగుతూ ఉంటుంది కావ్య రేణుని. నా రోహన్ సార్కి నేను తప్పితే గర్ల్ ఫ్రెండ్స్ ఎవ్వరూ ఉండకూడదు, నాకు అస్సలు నచ్చదు అని చెప్పేసి ఇలా చెప్పుకొస్తూ ఉంటే, ఈ విషయం సార్కి తెలిస్తే నీ పని ఉండిద్ది, మామూలుగా ఉండదు, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అంట, తర్వాత కూడా ఇది తెలిస్తే ఏం చేస్తావంటే అప్పుడు సంగతి అప్పుడు కదా చూద్దాం, ఇప్పుడు పద వెళ్ళిపోదాం అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక సక్సెస్ఫుల్గా టెన్ డేస్ ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ చేసినందుకు ఇక అందరినీ కూడా పొగుడుతూ ఉంటాడు. రోహన్ టీం మెంబర్స్ అందరినీ విష్ చేస్తాడు, మీరంతా కూడా మంచిగా వర్క్ చేయబట్టే ఇన్ టైంలో కంప్లీట్ చేయగలిగాము, మనకి బోనస్ కూడా చాలా బాగా వచ్చింది, ఇక సార్ బాస్ కూడా మనందరినీ కూడా మంచిగా విష్ చేశారని చెప్పేసి మీటింగ్లో చెప్తూ ఉంటాడు. ఇక ఇలా ఉండంగానే రేణు అయితే రోహన్ దగ్గరికి వెళ్ళి మీతో మాట్లాడాలి సార్, క్యాంటీన్కి వస్తారా కప్ కాఫీ అనేసి అడుగుతూ ఉంటుంది. సరే ఓకే అనేసి అంటాడు. ఇక రేణు తన మనసులో మాట అయితే రోహన్కి అయితే చెప్తుందనమాట. ఆల్రెడీ నేను ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాను, సారీ రేణు, నాకైనా నీ మీద ఆ ఫీలింగ్స్ లేవు, జస్ట్ ఫ్రెండ్లీగా ఉండమంటే ఉంటాను అన్నట్లుగా అయితే చెప్తాడు. కానీ రేణు అయితే బాగా ఎమోషనల్ అయిపోతుంది. ఏ ఏ రేణు అలా కంట్రోల్ ఎవరైనా చూస్తే బాగోదు క్యాంటీన్ కదా అని చెప్పేసి అంటాడు. ఇక సరే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. ఇక రేణు అయితే టూ డేస్ అయితే ఆఫీస్ అయితే రాదనమాట. ఇక రోహన్ అయితే గమనిస్తాడు, రేణు ఇంకా రాలేదేంటి, ఏమన్నా చేసుకునిద్దా అన్నట్లుగా అయితే కావ్యనైతే అడుగుతాడు, రేణుకి ఏమైంది రాలేదు రాలేదు ఆఫీస్కి అనేసి అడిగితే తెలీదు సార్ అని చెప్పేసి కావ్య అంటుంది. కావాలనే రేణు అలా నాటకం ఆడుతుంది అనమాట.
ఇక సర్లే అని చెప్పేసి ఇక శిశిర్ని కలవడానికైతే టెన్ డేస్ పైన అయిపోయింది, శిశిర్ ఎలా అవుతుందో నన్ను చూసి అని చెప్పేసి వాళ్ళ ఇంటికైతే వెళ్తాడు. డోర్ కొట్టంగానే ఇక కాలింగ్ బెల్ మోగంగానే శిశిర వాళ్ళ మదర్ వచ్చి డోర్ ఓపెన్ చేసి ఎవరు బాబు ఎవరు కావాలి అనేసి అడిగితే శిశిర అనేసి అడుగుతూ ఉంటే ఎవరు మీరు అనేసి అంటే నేను శిశిర ఫ్రెండ్ని, కాలేజ్ ఫ్రెండ్ అనేసి అంటాడు. ఓహో ఏం పేరు నీ పేరు అనేసి అంటూ ఇదంతా ఆరాలు అయితే అడుగుతుంది. శిశిర లేదమ్మా ఆంటీ అనేసి అంటే లేదు ఊరు వెళ్ళింది తిరుపతి అనేసి అంటుందన్నమాట. ఎందుకు ఏమిటి అన్నీ అని అడిగితే మళ్ళీ డౌట్స్ వస్తాయని చెప్పేసి నంబర్ ఇస్తారా ఆంటీ, తనతో మాట్లాడాలి, తను జాబ్ సర్చింగ్లో ఉంది కదా, నేను ఒకసారి మాట్లాడాలి అన్నట్లుగా అయితే అవునా బాబు అని చెప్ అని చెప్పేసి ఇక ఓకే అనేసి నంబర్ అయితే ఇస్తుందన్నమాట శిశిర వాళ్ళ అమ్మ. ఇక శిశిర ఇక్కడైతే రోహన్ నీ పరిచయం అంతా అసలు ఒక మూవీలా ఉందే, మన ప్రేమ అంతా జరిగిపోయింది ఇలా ఒక మూవీలాగా అని చెప్పి బాధపడుతుంది. ఇది అసలు లవ్ కాదేమో అనిపిస్తుంది, ఓన్లీ క్రష్ ఏమో, లేకపోతే చూడగానే పుట్టేస్తుంది ఆ ప్రేమ. ఈ మూవీస్లో చూపించినట్లు మనకు చూడంగానే పుట్టేది ప్రేమ అనేది ఒక కన్ఫ్యూజన్ లాగా అయితే బాధపడిపోతూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఏమంటారో అని చెప్పేసి కారణం అడుగుతారని చెప్పి చెప్పకుండా మూడీగా అయితే టెన్షన్గా ఉంటూ ఉంటే ఇక శిశిర్ వాళ్ళ డాడీకి అనుమానం అయితే వచ్చేసి ఏంటి శిశి కొన్ని రోజుల నుంచి టెన్షన్గా ఉంటున్నావు ఏమైంది అని చెప్పేసి అడిగితే నథింగ్ డాడ్ అని చెప్పేసి అంటుంది. ఇక తను కొంచెం మూడౌట్లో ఉంది, ఈ జాబ్ గురించి ఏమో ఆలోచిస్తుంది అనేసి ఇంట్లో వాళ్ళు ఏంటంటే సరే అత్తయ్య వాళ్ళ ఊర్లో గంగమ్మ జాతర జరుగుతుందంట వెళ్తావా అనేసి అంటే నో డాడ్ నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను ఇక్కడే ఉంటాను, నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పేసి శిశిర అయితే అంటుంది. అమెరికా నుంచి మీ బావ కూడా వచ్చాడంట, వెళ్ళరాదా వన్ వీక్ ఉండిరా, కొంచెం నీకు కూడా చేంజ్ లా ఉంటుంది, ఇంట్లో ఇంట్లో ఎన్ని రోజులు జాబ్ వస్తుందిలే టెన్షన్ ఏం పడకు, నువ్వు కోరుకున్న జాబే వస్తుంది అన్నట్లుగా అయితే వాళ్ళ డాడీ చెప్పి నువ్వు వస్తావని వాళ్ళతో చెప్పాను, నువ్వు రేపు బయలుదేరి వెళ్ళు అని చెప్పేసి it's my order అన్నట్లుగా చెప్పేస్తాడు డాడీ. ఇక ఇష్టం లేకున్నా ఇక డాడీ చెప్పారు కాబట్టి వెళ్ళాల్సిందే అన్నట్లుగా శిశిర తిరుపతి ప్రయాణం అయితే వెళ్ళిపోతుంది. ఇక్కడ హైదరాబాద్లో మన రోహన్ బాబు అయితే ఇక శిశిర కోసం ఎలాగైనా ఫోన్ చేసి తన్ని ఇంప్రెస్ చేయాలి, పది రోజుల నుంచి ఫోన్ లేదు కదా, తను ఎలా ఫీల్ అయిపోతుందో అని చెప్పి క్యాబిన్లో కూర్చొని కాల్ చేస్తే ఏమనుకుంటుంది, అసలు ఏమని మొదలు పెట్టాలి అని చెప్పి తెగ హైరాణ పడిపోతూ ముందు కాల్ చేస్తాను, హాయ్ సిసి అంటాను, తనైతే నన్ను కరిగిపోయిద్ది, I love you చెప్పేసిద్ది, ఇక మంచిగా మాట్లాడిద్ది, నేను మిస్ అయిపోతున్నాను, మిస్ you Rohan అనేసి చెప్తుంది. అయినా కొంచెం కోపడుతుందిలే, టెన్ డేస్ అయింది కదా, కొంచెం కోపంగా ఉంటుంది, నేను కూల్ చేస్తాను అని చెప్పేసి ఓ తెగ తెగ ఊహించుకుంటా ఉంటాడనమాట. కాల్ చేయలేదని కోపడుతుందని అబ్బో ఇవన్నీ తలుచుకొని మురిసిపోతూ ఉంటాడు. కానీ తిరుపతిలో ఇక్కడ శిశిర ఏం చేస్తుందంటే గంగమ్మ జాతర ఉంది కాబట్టి గుడికి వెళ్దామని చెప్పి అత్తయ్య అనగానే ఇక సెల్ అనేది ఛార్జింగ్లో పెట్టి గుడికి వెళ్ళడానికి హాఫ్ శారీ లాంటివి కట్టుకుంటూ రెడీ అయిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో కాల్ అయితే వస్తుందన్నమాట రోహన్ నుంచి. శిశిర వాళ్ళ బావ ఉన్నాడుగా, అమెరికా నుంచి వచ్చిన అబ్బాయి పవన్. ఇక రే శిశిర నీకు కాల్ వస్తుంది అని చెప్పేసి పిలుస్తాడు. ఎవరు బావా అనేసి అంటే ఏదో అన్నోన్ నంబరు అని చెప్పేసి అంటే అవునా అని చెప్పేసి ఇక లిఫ్ట్ చేసి హలో ఎవరు అని చెప్పేసి రోహన్ అయితే అడుగుతాడనమాట పవన్. ఇక ఒక్కసారిగా మేల్ వాయిస్ విని కంగారు పడతాడు. ఎవరు తిను ఇద్దరు ఎవరా అని చెప్పేసి హలో శిశిర్ లేదా అన్నట్లుగా అయితే హా ఉంది అనేసి ఏ శిశిర త్వరగా రావే అని చెప్పేసి అంటూ ఉంటే హా వస్తున్నా బావా అని చెప్పేసి పిలుస్తూ ఉంటుందన్నమాట. ఈ మాటలు విని మన రోహన్ బాబుకి చాలా కోపం వచ్చి కాల్ కట్ అయితే చేస్తాడు. మీకు ఎక్కడో కాలుతున్న వాసన ఏమన్నా వస్తుందా కడుపులో మంటలాగా? మన రోహన్ బాబుకి కోపం వస్తుందన్నమాట. ఎవడీడు నా పిల్ల శిశిర బావా అంటుంది ఎవడీడు అని చెప్పేసి ఇక కోపంగా అయితే ఉంటాడనమాట. బావా అంట అంత స్వీట్గా పిలవాలా, మామూలుగా పిలవచ్చుగా, వస్తుందా బావా అన్నట్లు పిలుస్తుంది, అవసరమా అని చెప్పేసి అనుకొని చిర్రు బుర్రులాడుతూ ఆ జలస్ అనేది ఉంటుంది కదా అయితే పడతాడు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో చూద్దాం. ప్లీజ్ కమెంట్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. దీంట్లో మన చాదస్తం స్టోరీ చాలా అయితే ఉంది, మన స్టోరీస్ వినే వాళ్ళకి అర్థమయ్యే ఉంటుంది.